Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసరికి శనివారం కదా, అందుకని ఈరోజు మేము శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాము. పదండి, నాతో పాటు మీరు చూద్దరు ఎలా ఉందో. వచ్చేసరికి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఎంట్రన్స్ ఇది ఇలా ఉంటుంది. ఈ గుడి వచ్చేసరికి పొన్నూరులోని శ్రీ పంచముఖాంజనేయ స్వామి గుడిలోనే ఉంది ఈ గుడి కూడా. మీరు కానీ ఇటువైపు వచ్చినప్పుడు ఒకసారైనా వచ్చి ఈ గుడిని దర్శించుకొని వెళ్ళండి, చాలా బాగుంటుంది గుడి. గుడిలోకి ఎంటర్ అవ్వగానే మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం ఉంటుంది. ఇదిగోండి ఎంత బాగుందో కదా. పక్కనే శ్రీ పద్మావతి అమ్మవారు కూడా ఉన్నారు. మా వాడైతే అసలు రమ్మన్నా కూడా రాకుండా అక్కడక్కడ తిరుగుతా గోలగోలగా తిరుగుతూ ఉన్నాడు. మొత్తానికి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈ దర్శనం చేసుకొని బయటికి రాగానే పక్కనే ఉన్న శ్రీ జగన్నాథ స్వామి గుడికి కూడా వెళ్ళాము లోపల. ఇదిగోండి స్వామివారు ఇలా ఉంటారు. ఎంత నిశ్శబ్దంగా ఉందంటే అంత నిశ్శబ్దంగా ఉంది లోపల అసలు. నాకు పాసిబుల్ అయినంత వరకు తీశాను. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేయండి.